నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్తనిపాతలోని Kasi Bharadwaja సుత్తం గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా భగవానుడు తనను ఒక రైతుగా చెప్తూ తన వ్యవసాయంలో శ్రద్ధ అనేది బీజమని, తపస్సు అనేది వర్షం, ప్రజ్ఞ అనే కాడి అంటే నాగలి, ఇంకా పాపం పట్ల సంకోచం అంటే హిరి ఓ తప్ప, నాగలి పిడికర్రు, మనస్సు దుక్కి పగ్గమని, సతి అన్నది నాగలి కర్రు అని, అలాగే పులుగర్ర అని, సాధనలో చేయు శ్రమే ఎద్దులు అని, నిబ్బాణం అనే బండి అని, అది ముందుకు వెళ్తుంది అని, ఇలా ఈ ధ్యాన సాధనలో చేసే వ్యవసాయాన్ని అమృత ఫలాన్ని ఇస్తుందని, దీనిని చేసేవాడు సర్వ దుఃఖాల నుండి విముక్తి పొందుతాడని చక్కగా వివరిస్తాడు. మామూలు వ్యవసాయం అలాగే ఈ ధ్యానంలో చేసే వ్యవసాయం, ఈ రెండింటి యొక్క డిఫరెన్స్ మనకి ఈ సుత్తంలో కనపడుతుంది. ఈ సుత్తం ఇలా మొదలవుతుంది. ఒకసారి భగవానుడు మగధ రాజ్యంలో దక్షిణాగిరి అందలి ఏకనాల అనే బ్రాహ్మణ గ్రామంలో ఉంటున్నారు. ఆ సమయంలో Kasi Bharadwaja బ్రాహ్మణుడు విత్తనం వేయడానికి తన ఐదు వందల నాగళ్లను కట్టాడు. విత్తనం వేయడం అంటే పొలంలో విత్తనాలు నాటుతారు కదా, అది. ఆ ఉదయం భగవానుడు భిక్షకు సిద్ధమై చీవరాన్ని చక్కగా కప్పుకొని తన చీవరాలు భిక్షాపాత్రతో Kasi భారద్వాజుడు పనిచేస్తున్న చోటుకు వెళ్ళాడు భిక్షాటనికి. ఆ సమయంలో Kasi Bharadwaja బ్రాహ్మణుడు భోజనాలు వడ్డిస్తూ ఉన్నాడు. అప్పుడు భగవానుడు వడ్డన జరుగుతున్న చోటుకు వెళ్ళి ఒక పక్కన నిలబడ్డాడు. భగవానుడు భిక్ష కోసం నిలబడడం చూసి ఆ Kasi Bharadwaja బ్రాహ్మణుడు ఆయనతో ఇలా అన్నాడు, ఓ సమన, నేను దున్నుతాను, విత్తుతాను. దున్ని విత్తిన తర్వాతే, అంటే ఆ కారణంగానే నేను ఈ ఆహారాన్ని తింటాను. ఓ సమన, నీవు కూడా దున్ను, విత్తు, దున్ని విత్తి భోజనం చెయ్యి అని అంటాడు. అప్పుడు భగవానుడు ఇలా సమాధానం చెప్తాడు, ఓ బ్రాహ్మణ, నేను కూడా దున్నుతాను, విత్తుతాను, దున్ని విత్తిన తర్వాతే తింటాను.
దానికి ఆ బ్రాహ్మణుడు ఎలా అంటాడు, గౌతముని వద్ద మాకు కాడి కానీ, నాగలి కానీ, నాగలి కర్ర కానీ, ములుగర్ర కానీ, ఎద్దులు కానీ కనిపించడం లేదు. అయినా గౌతముడు, ఓ బ్రాహ్మణ, నేను కూడా దున్నుతాను, విత్తుతాను, దున్ని విత్తిన తర్వాతే తింటాను అని అంటున్నాడు. ఇది ఏ ఉద్దేశంతో అంటున్నాడు అని ఆ బ్రాహ్మణుడు అంటాడు. అప్పుడు భగవానుడు అంటే గాథల రూపంలో ఆ బ్రాహ్మణుడు అడుగుతాడు, కర్షకుడు అని అంటే వ్యవసాయదారుడు అని తెలుపుకున్నారు, కానీ మీ కృషి అంటే మీ వ్యవసాయం మాకు కనిపించటం లేదు, మీ కృషి గురించి అడిగిన మాకు తెలిసేటట్టుగా దాని గురించి వివరించండి, చెప్పండి అని ఆ బ్రాహ్మణుడు అడుగుతాడు. అప్పుడు భగవానుడు చెప్తాడు, శ్రద్ధ అనేది బీజం అంటే విత్తనం, శ్రద్ధ అనే విత్తనం, తపస్సు అనే వర్షం, ప్రజ్ఞ అనేది నా కాడి అంటే నాగలి, పాపం పట్ల సిగ్గు నా నాగలి పెరికర్ర పిడికర్ర, ఇంకా మనసు అనే పగ్గం, సతే అంటే స్మృతి, సతి మైండ్ఫుల్నెస్సే నా నాగలి కర్రు ఉలికర్ర. శరీరంతో మాటలతో నిగ్రహాన్ని పాటిస్తాను, కడుపుకు తీసుకునే ఆహారంలో మితాన్ని పాటిస్తాను, సత్యంతో కలుపు తీస్తాను, విముక్తిని పొంది కాడిని విప్పివేస్తాను. ఇంకా నా వీర్యం అంటే వీర్య అంటే నిరంతరం చేసే కృషి, నిరంతర ప్రయత్నం అని కూడా చెప్పుకోవచ్చు, పట్టుదల అని కూడా చెప్పుకోవచ్చు. నా నిరంతర ప్రయత్నం అదేంటంటే అవే అంటే ఆ వీర్యాన్ని పరుగులాగే ఎడ్లు ఎక్కడికి చేరాక చింతించవలసిన పని లేదో ఆ చోటుకు అంటే నిబ్బానానికి వెనుతిరగకుండా అది నన్ను తీసుకుపోతుంది. ఈ విధంగా చేయబడిన వ్యవసాయం అమృత ఫలాన్ని ఇస్తుంది. ఈ వ్యవసాయం చేయడం వలన అన్ని దుఃఖాల నుండి ముక్తి దొరుకుతుంది. దీన్ని ధార్మిక వ్యవసాయం లేకుంటే ఆధ్యాత్మిక వ్యవసాయం అని చెప్పవచ్చు. మామూలు వ్యవసాయం చేస్తే విత్తనం నాటి దున్ని పైరు వేసి అంటే పైరు తీసిన తర్వాత గింజలు తీసి ఆహారంగా తీసుకునేది అది ఒక ఫలితం, అది ఓకే, అది భౌతికంగా జీవించడానికి చేసే వ్యవసాయం. మరి ధార్మిక వ్యవసాయం అనేది భగవానుడు దీంట్లో వివరిస్తున్నాడు. అంటే అంతిమ ఫలం ఏంటి? అక్కడ ఆహారానికి ఎలాగైతే బియ్యం దొరుకుతుందో ఇక్కడ నిబ్బాణం అంటే అన్ని దుఃఖాల నుండి ముక్తి దొరుకుతుంది. అప్పుడు కసి భరద్వాజుడు తన బంగారు పాత్రలో పాయసాన్ని నింపి బుద్ధునికి అర్పిస్తూ, గౌతమ, మీరు పాయసాన్ని తిందురుగాక. భగవానుడు కూడా కర్షకుడే. ఎందుకంటే గౌతమ, మీరు అమృత ఫలాన్ని ఇచ్చే వ్యవసాయాన్ని చేస్తున్నారు అని చెప్తాడు. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, గాథలు పాడినది నాకు అభోజ్యం. ఓ బ్రాహ్మణ, ధర్మం అంటే తెలిసిన వారికి ఇది తగదు. గాథాగానంతో వచ్చే దానిని బుద్ధుడు నిరాకరిస్తాడు. ధర్మం ఉన్నంతకాలం ఇలాగే సాగుతుంది. అంటే ధర్మం చెప్పిన తర్వాత లాభాన్ని పొందటం అన్నది అభోజ్యం అంటాడు, అంటే తీసుకోతగింది కాదు అని చెప్తున్నాడు ఇక్కడ. ఆసవాలు క్షీణించిన పశ్చాత్తాపం పొందన అంటే పొంద అవసరం లేని కేవలుడైన మహర్షికి అన్నపానాలు సమర్పించు. పుణ్యాన్ని కోరేవారికి వారు పుణ్యక్షేత్రాలు అని ఆ బ్రాహ్మణుడికి చెప్తాడు. అయితే ఓ గౌతమ, నేను ఈ పాయసాన్ని ఎవరికి ఇవ్వాలి అంటే ఇలా చెప్తాడు. ఓ శ్రమణ బ్రాహ్మణ, అంటే ఇక్కడ బ్రాహ్మణ దేవతలు మారులు బ్రహ్మలతో కూడిన ఈ లోకంలో దేవమానవుల్లో కానీ శ్రమణ బ్రాహ్మణుల్లో కానీ ఈ పాయసాన్ని తిని సరిగా జీర్ణించుకోగలిగిన వారు ఎవరు నాకు కనిపించడం లేదు. ఒక్క తథాగతుడు లేదా అతని శిష్యుడు తప్ప. అందుకని ఓ బ్రాహ్మణ, నీవు ఈ పాయసాన్ని పచ్చగడ్డి లేని ప్రదేశంలో లేదా ప్రాణులు లేని నీటిలో పారవేయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు పురుగులు లేని నీటిలో ఆ పాయసాన్ని విడిచాడు. అంతటా ఆ నీటిలో వేసిన పాయసం చిటి అంటే చిటిచిటమంటూ పొగలు సెగలు కక్కింది, బుసబుసమంటూ పొంగింది. ఎండలో బాగా కాలి వేడెక్కిన నాగలి కర్రను నీళ్ళలో ముంచినప్పుడు చిటిచిటమంటూ పొగలు సెగలు వచ్చినట్లుగా పాయసాన్ని నీటిలో వేసినప్పుడు అలా ఈ చిటపటలు ఇంకా పొగలు సెగలు వెలువడ్డాయి. అంటే అది ఎందుకు చెప్పబడింది అని నా అభిప్రాయం అంటే, భగవానుడికి ఇవ్వడానికి సమర్పించాడు కదా, అటువంటిది వేరొకరికి సమర్పించడం తగింది కాదు అనేది దానివల్ల అది జరిగి ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను. అప్పుడు ఆ కసి భరద్వాజుడు భయకంపితుడై భీతిల్లిన వాడే రోమాలు నిక్కబొడవగా భగవానుని దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలకు తలను ఆంచి, ఆశ్చర్యం గౌతమ, ఆశ్చర్యం, పడిపోయిన దానిని నిలబెట్టినట్లుగా, మూసిన దానిని తెరిచినట్లుగా, దారి తప్పిన వారికి దారి చూపినట్లుగా, కళ్ళున్నవారు చీకట్లో చూడడానికి వీలుగా నూనె దీపం పట్టునట్లుగా గౌరవనీయ గౌతములు అనేక విధాలుగా ధమ్మాన్ని విడమరిచి చెప్పారు. నేను గౌతముని శరణు వేడుతున్నాను, అంటే బుద్ధుణ్ణి శరణు వేడుతున్నాను, ధమ్మాన్ని అలాగే భిక్షు సంఘాన్ని. ఇక్కడ సంఘం అంటే భిక్షువులు అని అర్థం, మామూలు సంఘం కాదు. సో భిక్షు సంఘాన్ని కూడా శరణు వేడుతున్నాను. గౌతముని వద్ద నాకు ప్రవజ్జ ఇంకా ఉపసంపద లభించుగాక. ప్రవజ్జ అంటే ఇక్కడ ముందుకు వెళ్ళడం అని అర్థం. పూర్తిగా చెప్పాలంటే గృహ జీవితం నుండి అనగారిక జీవితానికి వెళ్ళడం, అంటే అగారం నుండి అనగారం, అంటే ఇంటి నుండి ఇల్లు లేని జీవితాన్ని గడపడం. అంటే కుటుంబం, తాను ఉన్న సమాజ సంబంధాలను తెంచుకుని భిక్షువుల పవిత్ర జీవితాన్ని గడపడం, అంతిమంగా బుద్ధుడు చెప్పినటువంటి నిబ్బాన లక్ష్యాన్ని చేరడం. ఈ విధంగా పబ్బజ్జ అంటే సామణేర, కొత్తగా సంఘంలో చేరినవాడు అనే అర్థం అనమాట. శిక్షణలో ఉన్న వాళ్ళని శ్రామణేర అంటారు. అలాగే ఉపసంపద అంటే ఈ పదానికి అర్థం పొందటం అని అర్థం, తన పైకి తీసుకొనడం అని అర్థం. కానీ ఇక్కడ ప్రత్యేక అర్థంతో భిక్షత్వాన్ని గ్రహించడం, గుర్తింపు పొందిన భిక్షు సంఘంలో ప్రత్యేక అర్హతలను, హక్కులను, బాధ్యతలను పొందటం అన్నమాట. సో ఇలా అతడు కూడా ఈ పపంచ ఇంకా ఉపసంపద లభించుగాక అని రిక్వెస్ట్ చేస్తాడు. ఆ తర్వాత కసి భరద్వాజుడు భగవానుని వద్ద ప్రవచన ఉపసంపదను పొందాడు. ఉపసంపన్నుడై ఆయుష్మంతుడు భరద్వాజుడు ఏకాంతంలో అప్రమత్తుడై పట్టుదలతో ప్రయత్నించి దేనికోసం కులపుత్రులు ఇండ్లను వదిలి అనగారికలుగా ప్రవచిస్తున్నారు అట్టి బ్రహ్మచర్య ఫలాన్ని ఈ జన్మలోనే తెలుసుకొని సాక్షాత్కరించుకొని పొంది విహరించాడు. ఇక అతడికి పునర్జన్మ లేదు. బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇక చేయవలసింది ఏమీ లేదు అని తెలుసుకున్నాడు. ఈ విధంగా ఆయుష్మంతుడు భారద్వాజుడు అర్హంతులలో ఒకడయ్యాడు. అర్హంత అంటే పూర్తి దుఃఖం వదిలేసిన స్థితి అని చెప్పవచ్చు. నిబ్బానాన్ని పొందిన స్థితి, రాగద్వేష మోహాలు లేని స్థితి అని చెప్పవచ్చు. అదే అత్యుత్తమమైన స్థితి.
దాన్ని కూడా పొందాడు. ముఖ్యంగా ఈ సుత్తాలో మనం గమనించవలసిన విషయాలు ఏంటంటే, ఈ ధార్మిక వ్యవసాయం దీన్ని ఎలా చేయొచ్చు అనేది భగవానుడు చెప్తాడు. అంటే విత్తనం నాటడం అంటే శ్రద్ధ, అదే ఆరంభం అన్నమాట. అంటే ధర్మం పైన, బుద్ధుడి పైన, సంఘం పైన శ్రద్ధ ఉండటం. ఇంకా వర్షం ఏంటంటే ఈ తపస్సు అని చెప్తాడు. అంటే విత్తనాన్ని మొలికించే ఈ చిత్తశుద్ధి అన్నమాట. ఇంకా నాగలి కాడి అంటే ప్రజ్ఞ అని చెప్తాడు. అజ్ఞానాన్ని ఛేదించే ప్రధాన సాధనం అదే. ఇంకా నాగలి కర్ర అంటే హిరి. హిరి అంటే పాపం చేయటం పట్ల భయం కలిగి ఉండటం, సిగ్గు కలిగి ఉండటం. అంటే మనసుని నిలకడగా ఉంచే నైతిక బలం అని కూడా చెప్పవచ్చు. ఇంకా ములుక ములుకర్ర అంటే సతి, అంటే మనసుని దారిలో పెట్టే సాధనం అది. ఇంకా ఎద్దులు అంటే కృషి, పట్టుదల, వీర్య అని చెప్పవచ్చు. అంటే వెనక్కి తిరగకుండా ముందుకు నడిచే శక్తి. కలుపు తీసే విధానం అంటే సత్యం అన్నమాట. అబద్ధాలను, భ్రమలను తొలగించేది. ఇంకా చివరికి మనకి దొరికే పంట ఏంటంటే నిబ్బానం అన్నమాట. దుఃఖం నుండి విముక్తి అనేదే తుది ఫలితం. అంటే ఈ వ్యవసాయం కలుపు మొక్కలనే క్లేశాలను నాశనం చేసి దుఃఖం నుండి పూర్తి విముక్తిని ఇస్తుందని భగవానుడు వివరిస్తారు. ఇంకా బుద్ధుడు ఇచ్చిన ఆ ఆహారాన్ని తిరస్కరిస్తాడు. ఎందుకు? గాథలు చదివి సంపాదించిన ఆహారాన్ని నేను భుజించను అని. అంటే ఇది ఒక సమ్మ జీవనానికి ముఖ్యమైన పాఠం అన్నమాట, సరైన జీవనానికి. అంటే ధర్మాన్ని బోధించడం వ్యాపారం కాదని, అది కరుణతో చేసేది అని భగవానుడు స్పష్టం చేశాడు. ఒకవేళ ఆ ఆహారాన్ని స్వీకరిస్తే అది ఆ ధమ్మాన్ని బోధించినందుకు ఒక ఏమంటారు దక్షిణ లేకపోతే కూలి తీసుకున్నట్లుగా అవుతుంది. అందుకోసం గాథలు చెప్పిన తర్వాత ఆ ఆహారాన్ని తీసుకోవడం. ఇది అంటే ఇందాక కూడా చెప్పుకున్నాను కదా, ఆహారాన్ని అక్కడ వేస్తే పొగలు పొగ పొగలు కక్కింది, ఇంకా చిటుపటమంది అని. ఇది బుద్ధుని సత్యానికి, శక్తికి నిదర్శనగా నిలిచి ఉందన్నమాట. ముగింపుగా మనం చేయాల్సింది ఏంటంటే శ్రమ అవసరం. అది ఆధ్యాత్మిక జీవితం అంటే ఏమీ చేయకుండా ఉండటం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే భౌతిక వ్యవసాయం లాగే దీనికి కూడా ఎంతో శ్రమ, పట్టుదల అవసరం. పంటకు విత్తనం ఎంత అవసరమో నిబ్బానానికి శ్రద్ధ అంత ముఖ్యం.
అందుకే ఈ భౌతిక వ్యవసాయం వల్ల ఓన్లీ భౌతిక విషయాలు లభిస్తాయి. ఈ ఆధ్యాత్మిక వ్యవసాయం వల్ల మన లోపల నిజంగా ఈ మార్పు అనేది వస్తుంది, రాగద్వేష మోహాలు లేని స్థితి. దానికోసం నిజంగా వ్యవసాయం చేయాలి. అటువంటి శ్రమ చాలా అవసరం అన్నమాట. సో ఇది ఈరోజు ప్రవచనం.